నమస్కారం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన పండుగ గురించి, అంటే అక్షయ తృతీయ గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం.
మన దగ్గరున్న సమాచారం ఇది ఆంధ్రప్రదేశ్ ఎండోమెంట్ పరీక్షల నోట్స్ నుంచి తీసుకున్నది.
అవును.
సో ఈ పండుగ స్పెషాలిటీ ఏంటి, దాని వెనుక ఫిలాసఫీ ఏంటి, మరీ ముఖ్యంగా టెంపుల్ సిస్టంతో, దేవాలయ వ్యవస్థతో దీనికున్న లింక్ ఏంటో చూద్దాం.
తప్పకుండా. అంటే ఇది కేవలం ఒక పూజ, పండగ మాత్రమేనా, లేక దీని ప్రభావం దేవాలయ పరిపాలన లాంటి వాటిపై కూడా ఉంటుందా అనేది ఆసక్తికరంగా ఉంటుంది.
ముందుగా పేరు చూస్తే అక్షయ తృతీయ. అక్షయ అంటే తరగనిది కదా?
అవును, క్షయం లేనిది, తరగనిది.
మరి తృతీయ అంటే మూడో తిథి, వైశాఖమాసం శుక్లపక్షంలో వస్తుంది.
కరెక్ట్. ఇక్కడే అంటే ఆ తాత్వికత మొదలవుతుందన్నమాట. ఈ రోజున చేసే ఏ చిన్న మంచి పనైనా సరే, అది జపం కావచ్చు, దానం కావచ్చు, దానికొచ్చే ఫలితం అక్షయంగా అంటే ఎప్పటికీ తరగనిదిగా ఉంటుందని ఒక బలమైన నమ్మకం.
అంటే ఇది మన కర్మ సిద్ధాంతానికి కనెక్ట్ అవుతుందంటారా? మంచి చేస్తే మంచి జరుగుతుంది, అది శాశ్వతంగా ఉంటుంది అని.
ఖచ్చితంగా. చేసిన పుణ్యం క్షయం కాదు అనేది దీనిలోని మెయిన్ పాయింట్. మంచికి శాశ్వతమైన గుర్తింపు, ఫలితం ఉంటుందని చెప్పడం.
ఈ నమ్మకాన్ని ఇంకా బలపరిచేలా కొన్ని కథలు కూడా మనం వింటూ ఉంటాం. ముఖ్యంగా నాకు గుర్తొచ్చేది కృష్ణుడు కుచేలుడి కథ.
అవును, చాలా పాపులర్ అది.
అంటే పేదవాడైన కుచేలుడు తన స్నేహితుడు కోసం ప్రేమతో కొన్ని అటుకులు తీసుకెళ్తే వాటిని స్వీకరించి కృష్ణుడు అతనికి అష్టైశ్వర్యాలు ఇచ్చింది ఇదే రోజు అని. ఇది కదా నిస్వార్థ భక్తికి, సమర్పణకి నిదర్శనం.
నిజమే. అలాగే ఇంకో ముఖ్యమైన కథనం పాండవులది. వాళ్ళు అరణ్యవాసంలో ఉన్నప్పుడు.
అవును, అక్షయపాత్ర.
అవును, కృష్ణుడే ద్రౌపదికి ఆ అక్షయపాత్రను ఇచ్చింది కూడా ఈరోజే అంటారు. అంటే ఆ పాత్రలో అన్నం ఎప్పటికీ తరగదు అని. ఇది దానగుణాన్ని, ఆ దైవానుగ్రహాన్ని చూపిస్తుంది.
అంటే ఆహారం పంచడమనేది ఎంత గొప్పదో తెలుస్తుంది.
అంతేకాదు, ఇంకా కొన్ని పౌరాణిక సంఘటనలు కూడా ఈ రోజుతో ముడిపడి ఉన్నాయి. విష్ణుమూర్తి ఆరో అవతారం, పరశురాముడి జననం.
ఓ, అవునా?
అవును. అలాగే వేదవ్యాసుడు మహాభారతం చెబుతుంటే గణపతి రాయడం మొదలుపెట్టింది కూడా ఈ అక్షయ తృతీయ నాడే అని అంటారు.
ఇన్ని విశేషాలున్నాయన్నమాట. సరే, ఇక దేవాలయాలతో దీనికున్న సంబంధం దగ్గరికి వస్తే మన ఆంధ్రప్రదేశ్లో అయితే సింహాచలం పేరు ప్రముఖంగా వినిపిస్తుంది.
అవునండి, సింహాచలం చందనోత్సవం. ఇది చాలా చాలా పెద్ద ఈవెంట్.
ఏడాది మొత్తం చందనంతో కప్పబడి ఉండే వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి నిజరూపం, ఆ నిజరూప దర్శనం ఆ ఒక్కరోజే కదా లభించేది.
కరెక్ట్. అందుకే లక్షల్లో భక్తులొస్తారు ఆ ఒక్కరోజు దర్శనం కోసం.
మరి అంతమంది భక్తులు వచ్చినప్పుడు దేవాలయ పరిపాలనకి ఇది పెద్ద ఛాలెంజ్ కదా?
చూడండి, ఇక్కడే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ పాత్ర చాలా కీలకమవుతుంది. అంటే భక్తుల రద్దీని కంట్రోల్ చేయడం, క్యూ లైన్లు, టికెట్లు, భద్రత.
ఇవన్నీ ఒక ఎత్తు అయితే, అసలు ఉత్సవాన్ని ఆగమశాస్త్ర ప్రకారం సంప్రదాయబద్ధంగా ఎటువంటి లోటుపాటు లేకుండా జరిపించటం మరో ఎత్తు.
అంటే ఇది ఒక రకంగా పాత నమ్మకాలు, ఆధునిక మేనేజ్మెంట్ కలయిక అన్నమాట.
సరిగ్గా చెప్పారు. ఒక పెద్ద పరీక్షలాంటిది వాళ్ళకి ప్రతి ఏటా.
సింహాచలం కాకుండా దేశంలో వేరే ఆలయాల్లో కూడా ఈ రోజుకి ప్రాముఖ్యత ఉందా?
ఆ, ఉంది కదా. ఉదాహరణకి పూరీ జగన్నాథ రథయాత్రకి రథ నిర్మాణం మొదలుపెట్టేది ఈ రోజే. అలాగే బద్రీనాథ్ లాంటి హిమాలయ క్షేత్రాల తలుపులు కూడా దాదాపు ఈ సమయంలోనే తెరుస్తారు. అంటే ఇదొక శుభారంభానికి సూచికగా కూడా చూస్తారు.
ఇంకొక విషయం, ఈ అక్షయఫలం వస్తుందన్న నమ్మకంతో చాలామంది పెద్ద మొత్తంలో విరాళాలు కూడా ఇస్తుంటారు కదా?
అవును, అది నిజం.
మరి ఆ విరాళాల నిర్వహణ ఎలా జరుగుతుంది? ఎండోమెంట్ పరిధిలో అది ఎలా ఉంటుంది?
ఇది చాలా చాలా ముఖ్యమైన పాయింట్. భక్తులు ఎంతో నమ్మకంతో ఇస్తారు కాబట్టి వాటిని చాలా పారదర్శకంగా స్వీకరించటం, రసీదులు ఇవ్వటం, ఆ వచ్చిన నిధులను మళ్లీ ఆలయ అభివృద్ధికి, స్వామివారి కైంకర్యాలకు, అన్నదానంలాంటి మంచి పనులకు మాత్రమే సక్రమంగా వాడటం, ఇదంతా దేవాదాయ శాఖ బాధ్యత. వాళ్ళ జవాబుదారీతనం అక్కడ కనిపిస్తుంది.
అంటే భక్తుల నమ్మకం నేరుగా ఆలయ వ్యవస్థని నడిపిస్తుందన్నమాట.
ఒక రకంగా అవును. వారి విశ్వాసం ఆలయ ఆర్థిక పరిపుష్టికి, నిర్వహణకి చాలా కీలకం.
మొత్తం మీద చూస్తే అక్షయ తృతీయ అంటే కేవలం బంగారం కొనడమో పూజ చేయడమో కాదు. దానికి ఒక లోతైన అర్థం ఉంది.
నిజమే.
అంటే తరగని ఫలం అనే కాన్సెప్ట్, కర్మసిద్ధాంతం, కుచేలుడు, అక్షయపాత్ర లాంటి కథలు, ఆ పైన సింహాచలం లాంటి పెద్ద ఉత్సవాలు, వాటి నిర్వహణ, ఆ విరాళాల విషయం, ఇవన్నీ కలిసున్నాయి.
ఖచ్చితంగా. ముగింపుగా ఒక్క విషయం ఆలోచిద్దాం. ఈ పండుగ అనేది చూడండి, కేవలం ఒక మతపరమైన నమ్మకం స్థాయిని దాటిపోయింది. లక్షల మందిని కదిలిస్తోంది. ఒక పెద్ద సోషల్, ఎకనామిక్, అడ్మినిస్ట్రేటివ్ సిస్టమ్ను ఇది ఎలా ప్రభావితం చేస్తుందో మనం గమనించవచ్చు.
అవును, నిజమే.
అంటే విశ్వాసం, సంప్రదాయం, ఆధునిక వ్యవస్థీకృత నిర్వహణ, ఇవన్నీ ఎలా కలిసి పనిచేస్తున్నాయో చెప్పడానికి ఇదొక మంచి ఉదాహరణ కాదా? దీని గురించి ఇంకా ఆలోచించవచ్చు.